NavaChaitanya Competitions YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో ఏడో తరగతి సాంఘిక శాస్త్రంలో ఏడో పాఠమైన మొఘల్ సామ్రాజ్యం ముఖ్య అంశాలు క్విక్గా రివిజన్ చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేను వందల ముప్పై బాబర్ కాలం, క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై నుంచి నలభై మరియు క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఐదు నుంచి యాభై ఆరు హుమయూన్ కాలం, క్రీస్తు శకం పదిహేను వందల నలభై నుంచి పదిహేను వందల నలభై ఐదు షేర్షా, క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఆరు నుంచి పదహారు వందల ఐదు అక్బర్, క్రీస్తు శకం పదహారు వందల ఐదు నుంచి పదహారు వందల ఇరవై ఏడు జహాంగీర్, క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఎనిమిది నుంచి పదహారు వందల యాభై ఎనిమిది షాజహాన్, క్రీస్తు శకం పదహారు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేడు వందల ఏడు ఔరంగజేబ్. స్వాతంత్ర్య దినోత్సవం నాడు ప్రధాని ప్ర ప్రసంగించే ఎర్రకోటను మొగ మొఘల్ సామ్రాజ్యానికి చెందిన షాజహాన్ నిర్మించారు. మధ్యయుగ భారతదేశ చరిత్రలో ప్రసిద్ధిగాంచిన మొఘలులు మొఘలుల పరిపాలన నూతన పోకడలతో భవిష్యత్ పాలకులకు మార్గదర్శకత్వం అందించింది. మొఘల్ సామ్రాజ్యం నాటి ప్రఖ్యాత కట్టడాలు ఎర్రకోట ఢిల్లీ, తాజ్మహల్ ఆగ్రా, సలీం చిస్తీ సమాధి, బులంద్ దర్వాజా, ఫతే ఫతేపూర్ సిక్రీ. మొఘల్ కాలం నాటి ఆర్థిక వ్యవస్థ ఏక రూపాయి ద్రవ్యం, రూపాయి వెండి, దామ్ రాగి. మొఘల్ కాలం నాటి నూతన రెవెన్యూ విధానం జప్త్ జప్త్. మొఘల్ కాలం నాటి సాంఘిక వ్యవస్థ మున్సిబ్దారీ వ్యవస్థ. ఆనాటి రాజ్యాన్ని సుబాలు, సర్కారులు, పరగణాలు పరగణాలుగా పరగణాలుగా విభజించారు. మొఘల్ సామ్రాజ్య కాలానికి సమకాలీన రాజ్యంగా శివాజీ మరాఠా సామ్రాజ్యాన్ని చెప్పవచ్చు. భారతదేశంలో మొఘల్ చరిత్ర క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు కొనసాగింది. పరిపాలన విషయంలో గట్టి పునాదులు వేసిన వీరు ఒక ఘనమైన ఆర్థిక వ్యవస్థను, వాణిజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఢిల్లీ సుల్తానుల చివరి పాలకుడైన ఇబ్రహీం లోడిని క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరులో జరిగిన మొదటి పానిపట్టు యుద్ధంలో ఓడించి మొదటి పానుపట్టు యుద్ధంలో పానిపట్టు యుద్ధంలో ఓడించి బాబర్ మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించారు. మొఘల్ సామ్రాజ్యం తూర్పున బెంగాల్ నుంచి పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ వరకు, ఉత్తరాన హిమాలయాల నుండి దక్షిణాన గోల్కొండ వరకు విస్తరించింది. బాబర్ క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేను వందల ముప్పై మొఘల్ సామ్రాజ్య స్థాపకుడైన బాబర్ యుద్ధ వ్యూహాలను రూపొందించడంలో మేధావి. మొదటి పానిపట్టు యుద్ధం తర్వాత పానిపట్టు యుద్ధం తర్వాత ఢిల్లీ, ఆగ్రాలను కూడా జయించాడు. టర్కీ సాహిత్యంలో గొప్ప కవి మరియు ప్రక్రా ప్రకృతి ప్రేమికుడైన వీరు క్రీస్తు శకం పదిహేను వందల ముప్పైలో మరణించారు. బాబర్ తండ్రి తైమూర్ వంశానికి, తల్లి జ చంగీజ్ ఖాన్ చంగీజ్ ఖాన్ వంశానికి చెందినవారు. మొఘలులు అనే పదం మంగోల్ అనే పదం నుంచి వచ్చింది. మొఘలులు మంగోలుల వారసులు. తమను చంగీజ్ యొక్క రెండవ కుమారుడైన చగతా చగతాయ్ పేరు మీదుగా చగతాయిడ్లు అని పిలుచుకోవడానికి ఇష్టపడేవారు.
హుమయూన్ క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై నుంచి పదిహేను వందల నలభై మరియు పదిహేను వందల యాభై ఐదు నుంచి పదిహేను వందల యాభై ఆరు. మొఘలుల పాలకుల్లో రెండో వాడైన హుమయూన్ బాబర్ కుమారుడు మరియు వారసుడు. సింహాసనం అధిష్ఠించే సమయానికి అనుభవం లేకపోవడం వల్ల తన సోదరుల నుంచి తీవ్రమైన ప్రతిఘటన ఎదుర్కొన్నారు. అదే సమయంలో షేర్షా షేర్షా సూర్ బీహార్ షేర్షా సూర్ బీహార్ మరియు బెంగా బెంగాల్లో తన అధికారాన్ని సుస్థిరం చేసుకుని శక్తివంతమైన పాలకుడిగా మారాడు. షేర్షా క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై తొమ్మిదిలో చౌసా యుద్ధంలో, క్రీస్తు శకం పదిహేను వందల నలభైలో కనోజ్ యుద్ధంలో హుమయూన్ని ఓడించి ఇరాన్ను ఇరాన్కు తరిమివేశెను. ఇరాన్లో హుమయూన్ సఫ్ సఫావిద్ షా సహాయం తీసుకుని సఫావిద్ షా సహాయం తీసుకుని క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఐదులో తిరిగి ఢిల్లీని స్వాధీనం చేసుకున్నాడు. క్రీస్తు శకం ఐదు పదిహేను వందల యాభై ఆరులో హుమయూన్ మరణించాడు. ఏపీడిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. S G T, S A maths, S A social, S A biology, S A physics, S A Telugu, పీఈటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. షేర్షా క్రీస్తు శకం పదిహేను వందల నలభై పదిహేను వందల నలభై ఐదు స్వశక్తితో అభివృద్ధి చెంది హుమయూన్ రెండుసార్లు ఓడించి ఢిల్లీలో సూర్ వంశాన్ని స్థాపించిన షేర్షా షేర్షా సూర్ ఒక ఆఫ్ఘాన్ నాయకుడు. ఢిల్లీపై నియంత్రణ సాధించిన ఇతను ఆ తర్వాత అనేక ముఖ్య యుద్ధాల్లో విజయం సాధించి తన సామ్రాజ్యాన్ని కాబూల్ నుండి బెంగాల్ మరియు మాళ్వా వరకు విస్తరించారు. ఈయన గొప్ప యుద్ధ వీరుడు మరియు పరిపాలనా దక్షకుడు. ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో భవిష్యత్తు శిస్తు పద్ధతి సారీ పరిపాలనా కాలంలో భూమి శిస్తు పద్ధతి, నూతన ద్రవ్య విధానం, తపాలా సేవలు వంటి సంస్కరణలను ప్రవేశపెట్టారు. క్రీస్తు శకం పదిహేను వందల నలభై ఐదులో ఫిరంగి పేలుడు కారణంగా మరణించారు. అక్బర్ క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఆరు నుంచి పదహారు వందల ఐదు. అక్బర్ తండ్రి హుమయూన్ మరణించే నాటికి అక్బర్ తండ్రి హుమయూన్ మరణించే నాటికి అతని వయసు కేవలం పదమూడు సంవత్సరాలే. తాను చిన్న వయసు వాడు కావడంతో అతని సంరక్షకుడైన బైరామ్ ఖాన్ పరిపాలన వ్యవహారాలను చూసుకునేవాడు. బెంగాల్ ప్రధానమంత్రి అయిన హేము ఢిల్లీని స్వాధీనం చేసుకోవాలనుకున్నారు. కానీ క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఆరులో జరిగిన రెండవ పానిపట్టు యుద్ధంలో అక్బర్ చేతిలో వధింపబడ్డారు. ఈ యుద్ధం తర్వాత అక్బర్ ఢిల్లీ మరియు ఆగ్రాలో తమ రాజ్యాన్ని సుస్థిరపరచుకోవడంతో పాటు రాజపుత్ర రాజులైన చునార్, మాళ్వా, గోండ్వానాలను తన రాజ్యానికి జోడించుకున్నాడు. తర్వాత బికనీర్, జైసల్మీర్, జోధ్పూర్లను జయించాడు. నిజాయితీ, ధైర్య సాహసాలు కలిగిన రాజపుత్ర రాజుల్లో మంచి రాజపుత్ర రాజులతో మంచి సంబంధాలను కొనసాగించారు. జైపూర్ యువరాణి అయిన జోధాబాయిని వివాహం చేసుకున్నాడు. అక్బర్ రాజపుత్రులైన రాజమాన్ సింగ్, రాజ తోడర్మల్ తోడర్మల్, రాజ భగవాన్ దాస్ వంటి వారిని ఉన్నత పదవుల్లో నియమించుకున్నాడు. మేవాడ్ పాలకుడు మహారాజా ప్రతాప్ తన జీవితకాలం అక్బర్ అధికారాన్ని అంగీకరించకుండా పోరాటం సాగించారు. అక్బర్ చక్రవర్తికి సన్నిహితుడు, అక్బర్ ఆస్థానంలో గొప్ప గాయకుడు మరియు కవి బీర్బల్. అక్బర్ బీర్బల్ కథలు ప్రసిద్ధిగాంచినవి. అహ్మద్ నగర్ రాణి అయిన చాంద్ బీబీ అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించిన మహిళ.
జహంగీర్ క్రీస్తు శకం పదహారు వందల ఐదు నుంచి పదహారు వందల ఇరవై ఏడు వరకు. అక్బర్ వారసుడు సలీం జహం అక్బర్ వారసుడు సలీం జహంగీర్ అనే బిరుదుతో సింహాసనాన్ని సింహాసనాన్ని అధిష్ఠించారు. జహంగీర్ అంటే అర్థం ప్రపంచ విజేత అని. రాజపుత్రులతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ తమ సామ్రాజ్యాన్ని విస్తరించాడు. అతడు తన రాజ్య ఆర్థిక అభివృద్ధి కోసం స్థానిక వ్యాపార మరియు వాణిజ్య పన్నులను ప్రవేశపెట్టాడు. పక్షులు, మొక్కలు, జంతువులను గాఢంగా పరిశీలించి వాటి సంబంధిత విలువైన అంశాలను సాధికారంగా చెప్పగలిగాడు. పక్షులంటే అమితమైన ప్రేమ కలిగిన జహంగీర్ గొప్ప చిత్రకారుడు కూడా. తన పరిపాలనా కాలపు చివరి రోజుల్లో అనారోగ్యానికి గురికావడం వల్ల అతని భార్య నూర్జహాన్ పరిపాలనా వ్యవహారాలను చూసుకున్నది. షాజహాన్ క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఎనిమిది నుంచి పదహారు వందల యాభై ఎనిమిది. జహంగీర్ కుమారుడైన షాజహాన్ను ఖుర్రం అని పిలుస్తారు. అతని పరిపాలన కాలంలో మొఘల్ సామ్రాజ్య సాం సాంస్కృతిక వైభవంలో ఉన్నత స్థాయికి చేరింది. అతని పరిపాలనా కాలంలోనే ఆగ్రాలో తాజ్మహల్, ఢిల్లీలో జామీ మసీద్ అనగా ముత్యాల మసీద్ మరియు ఎర్రకోట నిర్మాణం జరిగింది. అతని పరిపాలనా కాలంలో దక్కన్ రాజ్యాలైన దక్కన్ రాజ్యాలైన బీజాపూర్, గోల్కొండ, అహ్మద్నగర్లను జయించడం జరిగింది. క్రీస్తు శకం పదహారు వందల యాభై ఎనిమిదిలో షాజహాన్ కుమారుల మధ్య వారసత్వంపై వివాదం ఏర్పడి చివరకు ఔరంగజేబ్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఔరంగజేబ్ క్రీస్తు శకం పదహారు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేడు వందల ఏడు. షాజహాన్ చివరి కుమారుడైన ఔరంగజేబ్ ముస్లిం మతాచారాల పట్ల శ్రద్ధాభక్తులతో ఖురాన్ బోధనలకు అనుగుణంగా తన జీవితాన్ని గడిపాడు. భారతదేశానికి చక్రవర్తి అయినప్పటికీ టోపీలు కుట్టడం ద్వారా తాను సంపాదించిన డబ్బులతో తన సొంత ఖర్చులను భరించేవాడు. పరమత సహనం లేకపోవడం వల్ల అస్సాం, రాజస్థాన్, పంజాబ్, డెక్కన్ ప్రాంతాల్లో తిరుగుబాట్లు ఎదుర్కొన్నాడు. గురు తేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్ మరియు శివాజీ మొదలైన వారు తిరుగుబాట్లు చేశారు. వీరిలో శివాజీ స్వతంత్ర మరాఠా రాజ్యాన్ని స్థాపించడంలో విజయవంతమయ్యారు. శివాజీ మరణం తర్వాత ఔరంగజేబ్ దక్కన్పై దండెత్తాడు. క్రీస్తు శకం పదహారు వందల ఎనభై ఐదులో బీజాపూర్ను జయించాడు. క్రీస్తు శకం పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండను జయించాడు. ఔరంగజేబ్ మరణం అనంతరం అతని కొడుకుల మధ్య వారసత్వ పోరాటం జరిగింది. మొఘలుల పరిపాలనా విధానం కేంద్రీకృత పరిపాలనా వ్యూహం కావడంతో మొఘలుల పరిపాలనా కాలంలో చక్రవర్తికే సర్వాధికారాలు ఉండేవి. పరిపాలనలో అతనికి మంత్రి మండలి సహాయపడేది. బాబర్, హుమయూన్లు ఎక్కువ కాలం పరిపాలించలేదు కనుక పరిపాలనపై వారికి తక్కువ ప్రభావం చూపారు. పరిపాలనపై వారు తక్కువ ప్రభావం చూపారు. అక్బర్ పరిపాలన కాలంలో అనేక సంస్కరణలను ప్రవేశపెట్టారు. సామ్రాజ్యాన్ని సుబాలనే పదిహేను రాష్ట్రాలుగా విభజించి ప్రతి సుబాకు ఒక సుబేదార్ను నియమించారు. సుబాలను సర్కారులుగా, సర్కారులను పరగణాలుగా విభజించారు. భూమిని సర్వే చేయించి పండించిన పంట కాలం ప్రకారం పన్నును నిర్ణయించే పద్ధతిని అక్బర్ ప్రవేశపెట్టారు. భూమిని నాలుగు రకాలుగా విభజించి ఒకటి బై మూడో వంతు పన్ పంటను పన్నుగా వసూలు చేశారు. అక్బర్ పాలనలో షేర్షా పరిపాలన ముద్ర కొంతవరకు కనిపిస్తుంది.
మున్సబ్దారీ వ్యవస్థ. సైనిక వ్యవస్థలో ర్యాంకులను ఇచ్చేలా మున్సబ్దారీ వ్యవస్థను ప్రవేశపెట్టారు. మున్సబ్దారీ అనే పదం మున్సబ్ కలిగిన వ్యక్తిని సూచిస్తుంది. మున్సబ్ అంటే హోదా లేదా ర్యాంక్. దీని ఆధారంగానే జీతాలు, సైనిక భత్య బాధ్యతలు నిర్ నిర్ధారించబడతాయి. పది నుంచి పదివేల వరకు సైనికులు కలిగిన వివిధ స్థాయిల మున్సబ్దారులు మొఘలుల పాలనలో ఉండేవారు. ఇతర పాలకులతో సంబంధాలు. మొఘలులు తమకు విధేయత చూపని పాలకులపై యుద్ధాలు చేసేవారు. దౌత్యంలో భాగంగా రాజపుత్ర స్త్రీలను వివాహం చేసుకోవడంతో పాటు రాజపుత్రులకు తమ ఆస్థానంలో ఉన్నత పదవులు ఇచ్చారు. రాజపుత్రుల్లోని సిసోడియా వంశస్థులు మొఘలులు అధికారాన్ని అంగీకరి సిసోడియా వంశస్థులు మొఘలుల అధికారాన్ని అంగీకరించలేదు. అక్బర్ కాలంలో చక్కగా ఉన్న రాజపుత్రులు, సిక్కులు, ఇతర పాలకులతో సంబంధాలు షాజహాన్ కాలంలో క్షీణించడం ప్రారంభమై ఔరంగజేబ్ కాలంలో అంత్యదశకు చేరుకున్నాయి. ఔరంగజేబ్ కాలంలో అన్ని భాగాల్లో తిరుగుబాట్లు జరిగి అతని మరణ అనంతరం సామ్రాజ్యం విచ్ఛిన్నమైనది. మొఘలుల కాలం మతం. మొఘలులు సున్నీ మతస్థులు. అక్బర్ మత సహనాన్ని పాటించడంతో పాటు హిందువులపై విధించే జిజియా పన్ను మరియు యాత్రికుల పన్నులను రద్దు చేశాడు. ముస్లిమేతరులు వారి మతాచారాలను పాటించడానికి, సైన్యంలో చేరకుండా మినహాయింపు పొందడానికి ముస్లిం కా పాలకులకు చెల్లించే పన్ను జిజియా పన్ను. దీనిని బానిస వంశ వంశ స్థాపకుడైన కుతుబుద్దీన్ ఐబక్ ప్రారంభించారు. ముస్లిం చక్రవర్తులు మతపరమైన లేదా పవిత్రమైన ప్రదేశానికి ప్రయాణం చేయడానికి హిందువులపై యాత్రికుల పన్నును విభేదించారు విధే విధించేవారు. అక్బర్ మతపరమైన వేడుకలను బహిరంగంగా జరుపుకునేందుకు అనుమతిచ్చాడు. ఆనాటి సమాజంలో ఎక్కువగా ఉండే హిందువులతో పాటు ముస్లింలు, బౌద్ధులు, జైనులు, సిక్కులు మరియు పార్సీలు కూడా ఉండేవారు. ఔరంగజేబు షరియత్ లేదా ఇస్లాం సిద్ధాంతాలను అనుసరించి ప్రజల నైతిక జీవనాన్ని పరిశీలించడానికి ముతవాసిబ్ అనే మతాధికారులను నియమించారు. అక్బర్ క్రీస్తు శకం పదిహేను వందల డెబ్బై ఐదులో ఫతేపూర్ సిక్రీ వద్ద ఇబాదత్ ఖాన్ అనే ప్రార్థనా మందిరాన్ని నిర్మించాడు. క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై రెండులో దీని ఇలాహి అనే నూతన మతాన్ని ప్రకటించారు. దీని ఇలాహి అంటే అర్థం అందరితో శాంతి లేదా విశ్వసనీయత విశ్వజనీయత సారీ సారీ దీని ఇలాహి అంటే అర్థం అందరితో శాంతి లేదా విశ్వజనీన శాంతి. విభిన్న మతాల మధ్య శాంతియుత సమన్వయ సంబంధాలను తెలియజేసే మతంగా ప్రారంభమైనప్పటికీ కేవలం పద్దెనిమిది మంది మాత్రమే చేరడంతో ఇది ఆస్థాన మతంగానే మిగిలిపోయింది. ఆర్థిక జీవనం. మొఘల్ సామ్రాజ్యంలో భారతీయ ఆర్థిక వ్యవస్థ సుసంపన్న కావ సుసంపన్నం కావడంతో పాటు వాణిజ్యం, వ్యవసాయం అభివృద్ధి చెందాయి. వ్యవసాయం ఆనాటి ప్రజల ముఖ్య వృత్తిగా ఉండేది. విస్తృతమైన రహదారి వ్యవస్థల నిర్మాణం, దేశమంతటా ఒకే రకమైన కరెన్సీ నిర్వహణ, దేశ సమగ్రతకు కృషి చేయడం మొదలైనవి మొఘలుల కాలంలో జరిగాయి. వీరు నియమించిన ప్రజా పన్నుల విభాగం సామ్రాజ్యంలో విస్తృతమైన రహదారి వ్యవస్థను నిర్మించి పట్టణాలు, నగరాలు కలిపేలా రహదారులు నిర్మించి నిర్వహించింది నిర్వహించింది. వాణిజ్యం విస్తరించడానికి ఇది ఒక కారణంగా నిలిచింది. వ్యవసాయ పన్ను ద్వారా వచ్చే ఆదాయం ముఖ్యమైన ఆదాయ వనరుగా ఉండేది.
సూర్ వంశానికి చెందిన షేర్ షా సూర్ రూపాయి అంటే వెండి నాణం మరియు దామ్ రాగి నాణాలను ప్రవేశపెట్టారు. అక్బర్ కాలంలో దామ్ అనే నాణెం అత్యంత సాధారణ నాణెంగా చలామణిలో ఉండేది. వీరి కాలంలో గోధుమ, వరి, బార్లీ వంటి ఆహార పంటలతో పాటు నగదు పంటలైన ప్రత్తి, గంజాయి, నీలిమందు కూడా పండించేవారు. వ్యాపార పంటలైన మొక్కజొన్న, పొగాకు పంటలకు భారతీయ రైతులు విస్తృతంగా పండించేందుకు ప్రారంభించారు. మొఘల్ పాలనలో అక్బర్ రెవెన్యూ పాలన ముఖ్యమైనది. అతని ప్రముఖ రెవెన్యూ మంత్రి అయిన రాజా తోడర్మల్ పర్యవేక్షణలో ఇది అభివృద్ధి చేయబడింది. రైతులకు అనుకూలంగా రాజ్యానికి లాభదాయకంగా ఉండే రెవెన్యూ పద్ధతిని అభివృద్ధి చేయడానికి అక్బర్కు రెండు దశాబ్దాల కాలం పట్టింది. క్రీస్తు శకం పదిహేను వందల యాభైలో గడిచిన పది సంవత్సరాల ఉత్పత్తి, ధరల హెచ్చుతగ్గులు, స్థానిక రెవెన్యూ వివరాలను సేకరించి వాటి ఆధారంగా ఒకటి బై మూడో వంతు నుండి సగం వరకు సిక్స్ శిస్తుగా నిర్ణయించారు. ఈ శిస్తును డామ్లలో చెల్లించాలి సారీ దామ్లలో చెల్లించాలి. ఈ విధానాన్ని జప్త్ పద్ధతి అని పిలిచారు. కళ మరియు వాస్తుశిల్పం. మొఘలుల కాలంలో స్మారక చిహ్నాలు ఎత్తైన స్తంభాలపై నిర్మించబడ్డాయి. కట్టడాల్లో పాలరాయి, నీరు ప్రవహించే ఫౌంటైన్లు, అలంకరణ కోసం రంగురాళ్లను ఉపయోగించడం జరిగింది. చిత్తూరు, రణతంబోర్ మీద సైనిక విజయాల తర్వాత అక్బర్ తన మత గురువు షేక్ సలీం చిస్తీ గౌరవార్థం రాజధానిని ఆగ్రా నుంచి సిక్రీకి మార్చాలని అనుకున్నాడు. దీనికోసం ప్రణాళికబద్ధమైన నగరాన్ని నిర్మించి దానికి ఫతేబాద్ అనే పేరు పెట్టారు. ఫతే అనగా అర్థం విజయం. ఆ తర్వాత కాలంలో ఇది ఫతేపూర్ సిక్రీగా పిలువబడింది. భారతదేశంలో మొఘలుల నిర్మాణాల్లో ఎప్పటికీ మిగిలి ఉన్న కట్టడాల్లో ఫతేపూర్ సిక్రీ ఒకటి. అక్బర్ గుజరాత్ విజయాలకు అక్బర్ గుజరాత్ విజయాలకు జ్ఞాపకార్థంగా ఎత్తైన వంపులతో బులంద్ దర్వాజాను నిర్మించారు. ఇది ఫతేపూర్ సిక్రీలో అత్యంత ప్రసిద్ధి ప్రసిద్ధ ఇస్లామిక్ కట్టడాల్లో ఒకటి. ఫతేపూర్ సిక్రీలోని పంచమహల్ అనే మరొక ఐదు అంతస్తుల భవనం అద్భుతమైన నిర్మాణ శైలి కలిగి ఉన్నది. మొఘల్ చక్రవర్తి షాజహాన్ రా షాజహాన్ రాజధాని అయిన షాజహానాబాద్లో రాజకుటుంబం నివసించే అంతఃపుర భవనంగా ఎర్రకోట నిర్మించబడింది. ఎర్రకోట దివాన్ ఈ ఆమ్, దివాన్ ఈ ఖాస్, మోతీ మసీద్, హయాత్ బక్షాబాగ్ మరియు రంగ్ మహల్ రంగమహల్ వంటి నిర్మాణాలను కలిగి ఉన్నది. తెల్లపార తెల్ల పాలరాతితో కట్టబడిన తాజ్మహల్ భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఆగ్రాలో కలదు. దీన్ని షాజహాన్ తన భార్య ముంతాజ్ ప్రేమకు గుర్తుగా నిర్మించాడు. ప్రపంచ ఏడు వింతల్లో ఒకటిగా గుర్తింపు పొందిన ఇది మొఘలుల ఆభరణంగా విస్తృతమైన గుర్తింపు పొందింది. సంస్కృతి. భారతదేశ సాంస్కృతిక వారసత్వానికి ఆధునిక తొలి ఆధునిక భారతదేశ చరిత్రలో మొఘల్ సామ్రాజ్యం పాత్ర ప్రధానమైనది. పెర్షియన్ కళా సాహిత్యాలు భారతీయ కళా సాహిత్యాలతో మిళితం కావడం జరిగింది. మొఘలుల దుస్తులు, ఆభరణాలు, వస్త్రధారణలో అభివృద్ధి జరిగింది. మస్లిన్, సిల్క్, వెల్వెట్ మొదలైన గొప్పగా అలంకరించబడిన వస్త్రాల వినియోగం జరిగింది. మొఘల్ భారతీయ కట్టడాల అభివృద్ధి మరియు ఉన్నతీకరణ జరిగింది. యువకులకు ఖురాన్, పత్వా ఫత్వా ఈ అలంగీర్ మొదలైన ఇస్లామిక్ చట్టాలను స్వదేశీ భాషల్లో బోధించడానికి మక్తాబ్ పాఠశాల నిర్మా నిర్మాణం జరిగింది. పెర్షియన్ భాష అత్యున్నత భాషగా, రాజా అధికార భాషగా చలామణి అయ్యేది. బాబర్ బాబర్ నామాను అబుల్ ఫజల్ అక్బర్ నామా, ఐన్ ఈ అక్బరీ గ్రంథాలను ఐన్ ఈ అక్బరీ గ్రంథాలను జహంగీర్ తన ఆత్మకథ అయిన జహంగీర్ నామా లేదా తుజుక్ ఈ జహంగీర్ గ్రంథాలను రాశారు. షాజహాన్ కొడుకు దారా దారాషికో భగవద్గీత, మహాభా మహాభారత కథలను పర్షియన్ భాషలోకి అనువదించారు. తులసీదాస్ రామాయణాన్ని రామచరిత మానస్ పేరుతో హిందీలో రచించారు. All the best.